అందరికీ నమస్కారం. నేను మీ నల్గొండ ఎస్పీ శరత్ చంద్ర పవార్. ఇవాళ మనకి నల్గొండ 2 టౌన్లోని క్రైమ్ నెంబర్ 157/2014 మర్డర్ కేసులో ఫ్యామిలీ కోర్ట్ నల్గొండ ఇవాళ మనకి లైఫ్ కన్విక్షన్ ఇవ్వడం జరిగింది. దీంట్లో అక్యూజ్డ్ ఉన్న మెంటల్ రాజేష్ అనే పర్సన్ మీద ఆల్రెడీ 18 కేసులు ఉన్నాయి. అతని మీద రౌడీ షీట్ కూడా నడుస్తున్నది. ఇది అతని ఫస్ట్ కన్విక్షన్ రావడం జరిగింది. ఇది కూడా లైఫ్ కన్విక్షన్ వచ్చింది. దీనికి సంబంధించి ఎంతటి వారైనా, ఎవరైనా సరే ఎటువంటి తప్పు పనులు చేసినా కూడా ఎన్ని కేసులు రిజిస్టర్ అయిన తర్వాత కంపల్సరీగా శిక్ష పడుతుందని చెప్పేసి is a very good example. ఈసారి ఈ సంవత్సరం ఒకటే మనకి నల్గొండ జిల్లాలో 21 కన్విక్షన్స్, 20 ఇయర్స్ కన్నా ఎక్కువ వచ్చినాయి. అందులో 9 లైఫ్ కన్విక్షన్స్, ఒక 2 డెత్ పెనాల్టీస్ రావడం జరిగింది. So I congratulate all my officers, investigating officers, SHOs, prosecution team కూడా అందరూ కూడా కలిసి ఎటువంటి ఎంతటి కేసు అయినా కూడా ఎక్కడ కూడా భయపడకుండా, ఎక్కడ కూడా ఇన్ఫ్లుయెన్స్ కాకుండా మంచిగా ప్రాసిక్యూషన్ చేసి కన్విక్షన్ తీసుకొచ్చినందుకు అందరికీ కూడా I convey my congratulations. Thank you.